ఛత్తీస్గఢ్లో ఒక వింత సంఘటన జరిగింది. సూరజ్పూర్ జిల్లాలోని చందరపూర్కి చెందినటువంటి పురుషోత్తం అనే ఒక ఇరవై ఐదు సంవత్సరాల కుర్రోడు రెండు రోజులుగా కనిపించకుండా పోయాడు. వెంటనే వాళ్ళు కుటుంబ సభ్యులు ఆందోళన చెంది వెతికారు. పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేస్తే మొత్తం పోలీసులు, గ్రామస్తులు అందరూ కలిసి వెతికితే చివరికి ఒక నూతిలో, పాడుపడ్డ బావిలో ఒక శవం కనిపించింది. ఆ శవం, అబ్బాయి అంతా ఒకలాగే ఉన్నారనమాట. దాంతో ఇది మా అబ్బాయి శవమే, చనిపోయాడని తల్లిదండ్రులు లబోదిబ్మంటూ ఏడ్చుకుంటూ అంత్యక్రియలు చేశారు. అంత్యక్రియలు చేసిన తర్వాత బంధువులు కొంతమందికి ఈ విషయం తెలిసి, పాత బంధువులు ఎవరో ఉంటే వాళ్ళు వచ్చి ఇలా నేను అంబికాపూర్లో పురుషోత్తమును చూశాము అని వాళ్ళు చెప్తే తల్లిదండ్రులు కంగు తిన్నారు. వాడు పురుషోత్తంలో ఉండడం ఏంటో, ఆల్రెడీ మేము దహన సంస్కారాలు చేశాం కదా అని. కాదు కాదు, వాడిని మేము మొన్నే చూసాము, మీ బంధువుల ఇంట్లోనే ఉన్నాడు వాడు అంటే వాళ్ళు వెంటనే ఆ నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అంబికాపూర్ వెళ్ళి అక్కడ బంధువుల్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏమొచ్చేసి వీడు ఉన్నాడు. ఈ అబ్బాయి ఉంటే ఈ అబ్బాయిని తీసుకొచ్చి మళ్ళీ పంతులు గారితో మాట్లాడి ఇలా జరిగిపోయిందంటే వాళ్ళు ఏదేదో పూజలు చేశారు. అయితే మరి ఈ అబ్బాయి బ్రతుకుంటే ఆ దహన సంస్కారాలు చేసినటువంటి మృతదేహం ఎవరిది అనేది ఇప్పుడు గ్రామస్తులకు పెద్ద తలకాయ నొప్పి. ఇప్పుడు ఎవరు మిస్ అయ్యారు, ఎవరు ఏంటి అనేది ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అంటే ఆ మృతదేహం ఈ తప్పిపోయినటువంటి పురుషోత్తం శరీరంతో బాగా పోలిందన్నమాట. అంటే ఆ అబ్బాయి షర్ట్ వేసుకోవడం, ఆ బట్టలు, అబ్బాయి వయసు, ఆ హైటు అన్ని కుదిరాయంట. అందుకే మా అబ్బాయి అని వీళ్ళు కంగారు పడిపోయారు. పైగా ఈ పురుషోత్తం అనే వ్యక్తి ఎప్పుడు బయట తిరుగుతుంటాడు, ఈ పాడుపడినటువంటి బావి దగ్గరికి కూడా అప్పుడప్పుడు వస్తుంటాడట. అందుకే అందులో పడిపోయి చనిపోయింది మా బాబే అని వీళ్ళు లబోదిబోమంటూ ఏడ్చుకుంటూ ఆ శవాన్ని దహన సంస్కారాలు చేశారు. పోలీసులు కూడా సరేలే దొరికింది కదా అని ఏ పరీక్షలు చేయకుండా, ఏ పోస్ట్ మార్టం చేయకుండా అంతా కూడా డైరెక్ట్గా ఇచ్చేశారు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడేమొచ్చేసి పోలీసులు తలకాయ పట్టుకుంటున్నారు.